సిలువే నాశరా నాయనోరా, సిలువే నాశరా నాయనోరా, నీ సిలువే నాశరా నాయనోరా. సిలువయందే ముక్తి బలము జూచితిరాని, సిలువయందే ముక్తి బలము జూచితిరాని, సిలువే నాశరా నాయనోరా. సిలువను వ్రాలీసు పలికిన పలుకులందు, సిలువను వ్రాలీసు పలికిన పలుకులందు, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరాని, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరాని, సిలువే నాశరా నాయనోరా. సిలువను జోచో కొలది శిల సమానమైన మనసు. సిలువను జోచో కొలది శిల సమానమైన మనసు. నలిగి కరిగి నీరగుచున్నదిరాని, నలిగి కరిగి నీరగుచున్నదిరాని, సిలువే నాశరా నాయనోరా. సిలువను దరచి తరచితి విలువ కందగరాని నీ కృప. సిలువను దరచి తరచితి విలువ కందగరాని నీ కృప. కలుషమిల్లను బాపక జాలును రాని, కలుషమిల్లను బాపక జాలును రాని, సిలువే నాశరా నాయనోరా. శరణు యేసు శరణు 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 నా ప్రభువా. శరణు యేసు శరణు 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 నా ప్రభువా. దురిత దూరుడ నీదరి చేరితిరాని, దురిత దూరుడ నీదరి చేరితిరాని సిలువే నాశరా నాయనోరా.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మీ అందరికీ శుభములు వందనాలు నేను తెలియజేస్తున్నాను. ఈ లెంటు కాలంలో ఈ 40 దినములు దేవుని వాక్యమును ఉదయకాలపు ధ్యానములుగా అందించటానికి దేవుడు అనుగ్రహిస్తున్న కృప కొరకై దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ 40 దినముల శ్రమకాలపు ధ్యానములు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీటిని వీక్షించి ఈ శ్రమల కాలంలో ప్రభు యొక్క సన్నిధిలో మీరు వాక్యమును ధ్యానిస్తూ ఆధ్యాత్మికంగా మేలు పొందాలని నేను కోరుతున్నాను. ఈ మొదటి దినపు ధ్యానము నిమిత్తమై దేవుని వాక్యమును మనము చదువుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చదువుకుందాం. అంతటా ఆయన తన శిష్యులను జన సమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యేసయ్యా, నీకు వందనాలు. ఈ ఉదయకాలమున మీ వాక్యమును ధ్యానించనయుండగా మీరే మాతో మాట్లాడుము. ప్రభా, బిడ్డలు ఆధ్యాత్మికంగా బలపడుటకు ఈ వాక్య ధ్యానములు ఉపయోగపడినట్లు కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని బిడ్డారా, ఈ మొదటి దినపు మన ధ్యానము భస్మ బుధవారాన్ని పురస్కరించుకొని మన సిఎస్ఐ ఆల్మానిక్ ద్వారా అనుగ్రహించబడినటువంటి అంశము a call to vicarious suffering, a call to vicarious suffering, ప్రత్యామ్నాయ శ్రమ కొరకై పిలుపు అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. క్రైస్తవ విశ్వాస లోకంలో క్రైస్తవ యొక్క మరి సంఘ మరి ఆధ్యాత్మిక అనుదిన కార్యక్రమాల్లో లెంటు అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఈ లెంటు కాలము అన్నది యేసు ప్రభు యొక్క శిలువ శ్రమను, ఆయన త్యాగమును మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనము కాలం గడుపుట. ఈ 40 దినాలు మీరు ఆయన సన్నిధిలో కాలం గడుపుచు క్రీస్తు యొక్క సారూప్యతలోనికి మీరు రావాలన్నదే మా కోరిక, మా ఆకాంక్ష. ఆ క్రమంలో భాగంగా ఈరోజు మనకి ఇవ్వబడిన ధ్యానాంశము ప్రత్యామ్నాయ శ్రమ కొరకైన పిలుపు. శ్రమ అనంగానే ఎవరు కూడా ఇష్టపడరు.
కానీ క్రైస్తవ విశ్వాసము అన్నది లేదా క్రిస్టియన్ లైఫ్ అన్నది సఫరింగ్, శ్రమ లేకుండా అది పరిపూర్ణం కాదు. యేసు ప్రభువారే దీనికి మనకు ప్రత్యక్ష ఉదాహరణ. ఆయన శ్రమ పొంది సిలువ వేయబడి ఆయన మరణించి తిరిగి లేచుట ద్వారా క్రైస్తవ్యానికి ఒక ఉనికి, ప్రాధాన్యత అన్నది సంతరించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక శ్రమ అన్నది క్రైస్తవ విశ్వాసంలో భాగమై ఉంది. ఈ శ్రమ కొరకై మనము పిలువబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక పరిమళము అన్నది రావాలి అంటే ఆ సుగంధ ద్రవ్యాలని వాటిని క్రష్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి మసాలా దినుసులు ఉన్నాయి, వాటిని క్రష్ చేస్తే తప్ప అందులోని సువాసన బయటికి రాదు. అదే రీతిగా క్రైస్తవము లేదా క్రైస్తవ విశ్వాస జీవితము శ్రమల గుండా వెళ్తే తప్ప క్రీస్తు పరిమళ వాసన మన నుండి రాదు. ఆ క్రమంలో మనము శ్రమ పడుటకై పిలువబడుతున్నాం. దేవుని వాక్యంలో వ్రాయబడినట్టుగా యేసు ప్రభు అంటున్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల వాడు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభును వెంబడించే క్రమంలో నేను నా ఇష్టానుసారంగా వెళ్ళటం కాదు, కానీ దేవుని పిలుపునందుకొని దేవుడు నాకు ఏమైతే ఆజ్ఞాపించాడో ఆ రీతిగా నేను యేసును వెంబడించినప్పుడే నాకు ఆశీర్వాదం. అంతేగాని ప్రభువా ఇదిగో నా ఇష్టమైన రీతిలో నేను జీవిస్తూ నేను వెంబడిస్తాను అంటే నేను క్రీస్తుకు ప్రాధాన్యం ఇవ్వడం లేదు. But I'm giving priority to many things. కానీ యేసే నా గురిగా, నేను యేసుకే ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తిగా ముందు కొనసాగాలి అంటే నా ముందు సిలువ ఉండాలి, లేదా నేను సిలువ మోస్తూ ఆయన వెంబడించాలి. అందుకే అంటున్నాడు, నన్ను ఎవడైనాను వెంబడించాలి అంటే వాడు నన్ను నా సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యామ్నాయ సిలువ లేదా ప్రత్యామ్నాయ శ్రమ కొరకై దేవుడు మనం పిలుస్తుండగా ఏ రీతిగా మనము ప్రత్యామ్నాయ శ్రమ కొరకై సిద్ధపడాలి? మొదటిది మనం గమనించినట్లయితే ప్రత్యామ్నాయంగా సిలువనెత్తుకొనుటతో ప్రారంభమవుతుంది. ప్రత్యామ్నాయము అంటే ఆల్టర్నేట్. మనము ఒక ఈ జీవితాన్ని కాకుండా మరో జీవితాన్ని ఎన్నుకోవటం, అది సిలువనెత్తుకొనుట ద్వారా మాత్రమే సాధ్యము అన్నటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. Vicarious suffering is not by force, rather it is a వాలంటరీ. అనగా ఎవరో మనల్ని బలవంతం చేస్తే కాదు, నీకై నీవుగా సమర్పణతో సిలువనెత్తుకోవడం. ఎవడో తీసుకొచ్చి నీ భుజాన పెట్టి అయ్యా క్రీస్తు కొరకు శ్రమ పడని ఎవరు నీతో చెప్పరు. నీకై నీవు వాలంటీర్గా చేయాల్సినటువంటి పని. రెండవది, క్రీస్తు సారూప్యతలోనికి నువ్వు మారాలి అంటే సిలువ నీడలో నువ్వు ఉండాలి, ఆర్ సిలువను నువ్వు ఎత్తుకొని ముందుకు కొనసాగాలి. యేసు ప్రభువును అంగీకరించినంత వరకు క్రీస్తు సిలువ నీడ లేదా క్రీస్తు యొక్క సిలువ భారము నిన్ను క్రీస్తు సారూప్యతలోకి తీసుకొస్తుంది. పౌలు జీవితంలో మనం గమనించిన రీతిగా సౌలుగా ఉన్నంత వరకు ఆయన క్రీస్తుకు దూరంగా ఉన్నాడు. క్రీస్తును హింసించే విషయంలో ఆయన ముందుండేవాడు. కానీ యేసును ఎప్పుడైతే అంగీకరించాడో, ఆయన క్రీస్తు దాసుడిగా ఎప్పుడైతే మారాడో, ఆ క్రీస్తు సిలువను తాను మోస్తూ తాను క్రీస్తు సారూప్యతలోనికి వచ్చాడు. ఆయన అంటున్నాడు, ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 40 దినాలు మనము శ్రమల కాలంలో మన వ్యక్తిగత జీవితం క్రీస్తు సారూప్యతలోనికి రావాలి అంటే క్రీస్తు సిలువ నీడలోనికి రావాలి. ఆయన సిలువనెత్తుకొని మనము ముందుకు కొనసాగవలసిన వారుగా ఉన్నాం. అనగా క్రీస్తు మనసు ఏంటి అంటే తగ్గింపును సూచించేదిగా ఉంది. ఆ రీతిగా మనము క్రీస్తు సారూప్యతలోనికి రావడం ద్వారా మనల్ని మనం తగ్గించుకొని క్రీస్తును మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. ఇకపోతే మూడవది, ఇతరులు శ్రమ కన్నీటిలో మనము భాగస్వామ్యం కొరకై పిలువబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు పిల్లలు లోకములో ఎలా ఉండాలి అంటే క్రీస్తు మాధుర్యతను పంచేవారుగా ఉండాలి. నిజ రక్షకుడు ఎరగని అనేక మంది ప్రజలు ఈరోజు మన చుట్టూ ఉన్నారు. శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, కన్నీరులో వారు నిజ రక్షకుని కొరకు ఎదురు చూస్తున్నారు. ఎవరు మాకు సహాయపడతారా అంటే ఎదురు చూస్తున్నారు. అలాంటి వారి కొరకు నీవు ఒక ఆశా కిరణంగా ఉండాలి. క్రీస్తు సారూప్యతలోనికి వచ్చిన నీవు ఇతరులను క్రీస్తు సారూప్యతలోనికి నడిపించుటలో ఈ పరిచర్యలో నువ్వు భాగస్వామ్యము కావాలన్నదే దేవుడు కోరుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో క్రీస్తే ప్రాధాన్యముగా నువ్వు కలిగి ఉన్నప్పుడు ఈ ప్రాధాన్యత ఇతరులలో కూడా నువ్వు చూడాలని ఆశ కలిగి నువ్వు ముందుకు పోవాలి. కేవలం మనం మాత్రమే ఆధ్యాత్మికంగా బాగుంటే కాదు, మన చుట్టూ ఉన్న వారు క్రీస్తు ప్రేమను, మాధుర్యతను అనుభవించాలి. అలా అనుభవించటానికి నీవు ఈ పరిచర్యలో భాగస్వామి కావాలి. సిలువనెత్తుకొని వెంబడించడం అంటే ఏదో ఒక నా సెల్ఫిష్ కొరకు, అంటే నేను ఆధ్యాత్మికంగా బాగుండటం కొరకు, లేకపోతే నేను మాత్రమే ఆ పరిచర్యలో ముందుకెళ్తూ నేను మాత్రమే బాగుండాలని కోరితే సరిపోదు.
నాతో పాటు అనేకులను కూడా క్రీస్తు రాజ్య వారసులుగా చేయాలి. అందుకొరకై ఆ భాగస్వామ్యం కొరకే దేవుడు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించు అని కోరుతున్నాడు. అలాగే ఈ ప్రత్యామ్నాయ శ్రమలో మనం నేర్చుకోవాల్సిన మరో ఆత్మీయ పాఠం నాలుగవది ఏంటంటే మన స్వపరిశీలన. Am I worthy to carry this cross? ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు. ఆ పిలుపు సార్వత్రికమైనది. ఆ పిలుపును అందరికీ వర్తింప చేస్తుంది. అయితే ఆ పిలుపును నీవు అంగీకరించటానికి ముందు మొదటగా నీవు దానికి అర్హుడవుగా ఉన్నావా అన్నది స్వీయ పరిశీలన అన్నది ఎంతైనా అవసరం. Self denial or self examination. ప్రియ దేవుని బిడ్డలారా, నేను క్రీస్తును వెంబడిస్తూ లోకానుసారమైన ఆశలతో ఆయన వెంబడించటం అన్నది సరికాదు. నేను యేసును వెంబడించాలనుకున్నప్పుడు క్రీస్తుకు ఏవైతే ఆయాసకరమై ఉన్నాయో వాటిని నేను వదులుకోవాలి. అప్పుడే నా యొక్క ఈ త్యాగము లేదే క్రీస్తు కొరకై నేను పడాలనుకున్న శ్రమకి ఒక అర్థము, పరమార్థము. పౌలు అంటాడు, క్రీస్తు కొరకు నేను సమస్తము నష్టముగా ఎంచుకున్నాను. ఆ మీదటనే అతడు నిజంగా క్రీస్తు యొక్క శ్రమలలో పాలువాడ నగుట ఎట్టిదో తాను తెలుసుకోగలిగాడు. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు నడిపించాలని ఈ 40 దినముల శ్రమల కాలంలో క్రీస్తు సారూప్యతలోనికి నువ్వు రావటానికి క్రీస్తు సిలువను నీడను మనము అనుదినము ఆశ్రయించాలని నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, పరిశుద్ధుడానికి స్తోత్రములు. ఈ భస్మ బుధవార దినమందు మేమందరము క్రీస్తు సిలువ ప్రాముఖ్యతని, స్వపరిత్యాగమునకు ప్రత్యామ్నాయ శ్రమ కొరకై పిలుపు ఎట్టిదో మేము గ్రహించటానికి మీరు కృప చూపి ఉన్నారు. నీకే వందనాలు స్వామి. మేము ఈ 40 దినములు క్రీస్తు సిలువ నీడలో మమ్మల్ని మేము నూతన సారూప్యతలోనికి మేము రూపాంతరము చెందటానికి కృప దయచేయమని, వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీ మెండైన దీవెనలతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.